ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 19వ తేదీ ఆదివారం నాడు పంచాంగం వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:15. ఇది ఈ రోజున ఆనందాది యోగం ఉంది. దానివల్ల మిత్రుల వల్ల లాభం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున తిథి కృష్ణపక్ష పంచమి. ఈ కృష్ణపక్ష పంచమి ఉదయం 7:31 వరకు ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష షష్ఠి వస్తుంది. ఈ కృష్ణపక్ష షష్ఠి సోమవారం ఉదయం 9:58 వరకు ఉంటుంది. అందువల్ల ఈ రోజున కొత్త స్నేహితులను కలవటం, అలాగే స్నేహ సంబంధాలని ఏర్పరచుకోవటం అనేది చాలా వరకు మేలు జరుగుతుంది. అలా చేస్తే కనుక చాలా వరకు సత్ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం ఆదివారం సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. ఈ ఉత్తర నక్షత్రంలో ఈ బావులు తవ్వడం, పునాదులు వేయటం, అలాగే చెట్లు నాటడం, అలాగే భూములు కొనడం, పుణ్యకార్యాలు చేయటం, విత్తనాలు విత్తడం, దేవతల స్థాపన, దేవాలయ నిర్మాణం, శుభ కార్యక్రమాలకి ఈ ఉత్తర నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు ఆదివారం సాయంత్రం 3 గంటల నుంచి సాయంత్రం 4:07 వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. అమృత గడియల్లో చేసే ఎలాంటి కార్యక్రమం అయినా అది శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం 4:49 నుంచి 6:15 వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే కార్యక్రమాలకి ఆటంకాలు ఏర్పడతాయి. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గామాత యొక్క ఆరాధన అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం సాయంత్రం 4:43 నుంచి 5:29 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో చేసే ఏ కార్యక్రమాలు కూడా శుభ ఫలితాలను ఇవ్వవు. అందువల్ల ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ మీరు చేయకూడదు. అలాగే గుళిక కాలం. ఈ గుళిక కాలం మధ్యాహ్నం 3:22 నుంచి సాయంత్రం 4:49 వరకు కూడా ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా ఎలాంటి ప్రయాణాలు చేయటం కానీ, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం 12:30 నుంచి మధ్యాహ్నం 1:56 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో కూడా ఎలాంటి ప్రయాణాలు చేయకూడదు, ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా తలపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం అనేది లేదు. ఈ జనవరి 19వ తేదీ 2025 సంవత్సరంలో ఈ రోజున వర్జ్యం అనేది లేదు. అందువల్ల వర్జ్యం లేకపోవడం వల్ల పెద్దగా ఎవరికి ఇబ్బంది లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.